హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? శ్రావణ శుక్రవారం మొదటి పూజ అయిపోయిందా? నాకు కూడా అయిపోయిందండి. చాలా అంటే ఎన్ని పనులు ఉంటాయంటే మనకి ఈ శ్రావణ శుక్రవారాలు అనేవి ఆడవాళ్ళు కంపల్సరిగా చేస్తారు కదా. సో నేను కూడా అంతే. కానీ మొదటి వారం ఏంటంటే నార్మల్గా చేస్తాము. కొంతమందికి వీలైతే మొదటి వారమే పూజ అనేది ఫినిష్ చేసేస్తారు. కానీ నేను ఎప్పుడు కూడా రెండో వారమే పెడతానన్నమాట. సో నేనైతే అమ్మవారికి చాలా చక్కగా అలంకరించేసి పూజ అనేది చేస్తాను. తొమ్మిది మందికి అయితే ఇస్తానన్నమాట వాయినాలు. సో మీరు ఎంతమందికి ఇస్తారు అంటే మనం ప్రతి సంవత్సరం కూడా ఒకేలా చేయాలి అని చెప్పి చెప్పేవారు. సో నేను పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఒకేలా చేస్తూ వచ్చా అనమాట. అమ్మవారిని శారీతో అలంకరించడం అండ్ వాయినాల విషయంలో అండ్ ఏవైనా కొన్ని పద్ధతులు అనేవి మనకు ఉంటాయి కదా, సో దాని లెక్క ప్రకారం నేనైతే ఇస్తాను. సో శ్రావణ శుక్రవారం అనేది మనకి చాలా ప్రత్యేకం. సో దానికి మనం చాలా వస్తువులు కొనుక్కొని తెచ్చుకోవాలి మార్కెట్కి వెళ్ళి. ఇంకా నేనైతే ఏమీ కొనలేదు. సో నేను వెళ్తాను, ఇంకా షాపింగ్ అది ఉంది, చీర కొనాలి, కాసు పెట్టాలి. కొంతమంది కాసు ఇలా వాటర్లో లేదంటే పాలల్లో ముంచేసి మళ్ళీ ప్రతి ఇయర్ పెడతా ఉంటారు. కానీ నేను అలా కాదు, ఎవ్రీ ఇయర్ కూడా కాసు కొనుక్కుంటా అనమాట. అంటే ఈ కాసులన్నీ కూడా పోగు చేసుకొని నేను ఒకసారిగా నల్ల పూసల్లో గుచ్చుకొని వేసుకుందామని అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా అమ్మవారివి బాగుంటాయి కదా, ఇయర్ రింగ్స్ అయినా సరే కాసులు అయినా సరే. సో ఆ విధంగా నేను ప్లాన్ చేశాను అనమాట. ఇప్పటికీ నా దగ్గర అయితే ఫైవ్ ఉన్నాయన్నమాట. సో ఇంకొకటి వస్తే అప్పుడు చేయించుకుంటాను. సో ఇయర్తో నాకు సిక్స్ అయిపోతాయి. నా మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా ఇప్పుడు షాపింగ్ అనేది మనకి తెలిసిన విషయమే కదా, మగవాళ్ళతోని ఇంకా పేచీ ఉంటుంది, అమౌంట్ అడగడం, షాపింగ్కి వెళ్ళడం, ఇంక ఇవన్నీ కూడా మనకి దగ్గర దగ్గర చాలా ఎక్కువ అయిపోతాయి అనుకోండి. సో మీ అందరి షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందా? ఎన్ని రోజులు నేను వీడియో చేయలేదు, ఇంట్లో పని ఎక్కువైపోయింది నాకైతే మాత్రం. ఇంట్లో మనం అంత నీట్గా లేకపోతే మైండ్ సెట్ అనేది నాకైతే అస్సలు పనిచేయదు. సో మొత్తం నీట్గా ఉంటేనే నాకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కానీ పిల్లలతో ఎంత నీట్గా చేసినా సరే అలాగా ఇంకా అంతే, చెప్పలేము ఇంకా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బాబుకి నేను దోశలు అయితే వేశాను. ఇడ్లీ రుబ్బుతో వేస్తాం కదా, ఆ దోశలు వేశాను. సో నెయ్యే వేస్తాను నేను, ఇందులో ఆయిల్ అయితే వేయను. నెయ్యి గుడ్ ఫ్యాట్ కాబట్టి నెయ్యి ఎక్కువగా యూస్ చేస్తాను, పిల్లలకైనా మా ఆయనకైనా సరే. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయను. సో నా నెక్స్ట్ వచ్చే వీడియోస్ ఏంటంటే నేను డైట్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడికక్కడే ఫ్యాట్ అనేది పెరిగిపోతుంది. సో అందరూ మిగిలేసిన ఫుడ్ నేను తినడం వల్ల నాకు ఫ్యాట్ వచ్చేస్తుంది. అందుకే నేనైతే డైట్ ఫాలో అవుదాం అనుకుంటున్నాను. ఆ డైట్లో నేను ఏం తింటానో అనేది నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో మా బాబుకైతే ఈరోజు ఇండిపెండెన్స్ డేకి రెడీ అవ్వమని చెప్పారనమాట. సో కాస్ట్యూమ్ వచ్చి నేను మీషోలో తీసుకున్నా ఇది.
తక్కువ కాస్టే పడింది, త్రీ ఫిఫ్టీ అంత పడింది. బాగుంది కూడానా. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా స్కూల్కి అయితే బయలుదేరిపోయాడు. సో వ్లాగ్ అయితే ఇంతటితో కంప్లీట్ చేసేస్తున్నాను. Thank you.